పొన్నూరు మండలం మామిడిపల్లి గ్రామంలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకం కింద ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో కట్టెంపూడి గ్రామం నుంచి దండమూడి గ్రామం మీదుగా మామిడిపల్లి గ్రామం వరకు తారు రోడ్డు నిర్మాణం చేయుటకి గుంటూరు పార్లమెంటు సభ్యులు, కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్ కు రావాల్సిన నిధులు, మరీ ముఖ్యంగా గుంటూరు జిల్లా అవసరమైన నిధులు సేకరించి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని, గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలోని పల్లి గ్రామంలో రోడ్డు శంకుస్థాపన చేయడం ఆనందంగా ఉందని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
చేతి అన్న. Okay sir. అవును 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 మేడం, అవును. ఏదో ఓకే సార్, నువ్వు వీడియో తీసుకోద్దు.
రోడ్లు కానీ ఇంకోటి కానీ తీసుకోవడంలో ముందు చూపు కానీ, ఆ చొరవ కానీ, ఆ డైనమిజం కానీ ఉన్నటువంటి నాయకులు నరేంద్ర గారని మీ అందరికీ. అలాంటి నాయకులు ఉన్నప్పుడు ఏ ఎప్పుడు ఏది సాధ్యమైనా కూడా డెఫినెట్ గా వర్క్ ఫాస్ట్ గా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండోది, మీరు ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోండి, మీరు అందరూ మంచి అభిమానంతో మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఇది ఎప్పుడు మర్చిపోం. మీకోసం, మీ రాష్ట్రం గురించి, మనందరి కోసం సాధ్యమైనంత త్వరగా కష్టపడుతున్నాం. ఎక్కడ ఏ విధంగా రాష్ట్రానికి నిధులు తీసుకురావాలనే దాని మీద నిరంతరం అదే ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ లో ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఎట్లా పడితే అట్లా మనం చేయలేం. అయినప్పటికీ ఉన్న ప్రతి అవకాశాన్ని ఏ విధంగా ఈ ప్రాంతానికి మేలు చేయగలిగే విధంగా చూస్తా ఉన్నాం. ఇప్పుడు మన్రేగా మీరు గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు ఉంటాయి, అవన్నీ రూరల్ డెవలప్మెంట్ కింద వస్తుంది. లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ నిధులను పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేసాము. అప్పుడు దాదాపుగా సంవత్సరానికి ఐదు నుంచి ఆరు వేల కోట్లు, అంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు జరిగింది ఆ రోజున. ఇప్పుడు అవి కూడా మన కిందే ఉన్నాయి కాబట్టి ఇంకా వాటిని కనీసం ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు.
తక్కువ ఓట్లు వచ్చినా కూడా ఈ గ్రామంలో గ్రామం అవసరం, రైతుల అవసరాలు, ప్రజల అవసరాలే ప్రాధాన్యంగా ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన ఇంటికి వెళ్ళి పంచాం. ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? ఇంటింటికి పెన్షన్లు పంచడం సాధ్యపడదు, మేము తీసుకెళ్లి బ్యాంక్ అకౌంట్ వేస్తాం, మీరు వెళ్ళి బ్యాంకుల దగ్గర పడిగాపులుగా తెచ్చుకోండి అని చెప్పారు ఎన్నికల ముందు. కానీ సచివాలయ సిబ్బందితో ఇంటింటికి వెళ్ళి ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి సాయంత్రానికి తొంభై ఐదు శాతం పెన్షన్లు ఇవ్వటం సాధ్యం అని చెప్పి మనం నిరూపించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నేపథ్యంలో. కాబట్టి ఖచ్చితంగా మేము గ్రామ అభివృద్ధి పట్ల.